చెడ్డవారితో స్నేహం ప్రాణ సంకటం ఒక అడవిలో తోడేలు కోతి ఉండేవి తోడేలకు ఒకరోజు మేక మాంసం తినాలనిపించింది అడవి పక్కనే ఉన్న గ్రామంలో చాలా మేకలు ఉండడం గమనించింది రాత్రి అందరూ పడుకున్న సమయంలో ఊళ్ళోకి వెళ్ళి మేకను ఎత్తుకుపోయేది ఇలా రోజుకొక మేకను తెచ్చుకొని తినేది ఇదంతా గమనించిన కోతి రోజుకో మేకను ఎలా తెచ్చుకుంటున్నావు అని అడిగింది దానికి ఆ తోడేలు ఈ రోజు రాత్రి నువ్వు కూడా నాతో పాటు రా నీకు చూపిస్తానని చెప్పింది కోతి సరైనంది అప్పటికే ఊళ్ళో చాలా మేకలు కనిపించకుండా పోవడంతో గ్రామ ప్రజలు రాత్రివేళ కాపలా కాసుకున్నారు ఈ విషయం తెలియని కోతి తోడేలు ఊళ్ళో ప్రవేశించాయి మేకల మందలోకి వెళ్ళగానే అప్పటికే కాపు కాసిన జనం తోడేలు కోతిని పట్టుకుని చితక్ కొట్టారు నాకేమీ తెలీదు కేవలం తోడేలతో పాటు వచ్చానని కోతి మొత్తుపున్నా వినకుండా మరిన్ని దెబ్బలు కొట్టారు వారి నుంచి ఎలా గొల తప్పించుకున్న కోతి బతుకు చూడా అంటూ బాట పట్టింది చెడ్డవారితో స్నేహం ప్రాణ సంకటం